రాజేమో అపర్ణదేవినేమో మీరు నన్ను కొడుకుగా అనుకుంటే నేను మిమ్మల్ని అమ్మగా అనుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటే, మీరు ఏమనుకోకపోతే మీ కొడుకు బర్త్డే రోజు మీకు కేక్ కట్ చేపిస్తానని చెప్పేసి అయితే తీసుకెళ్ళి కేక్ కట్ చేపిస్తాడనమాట. కట్ చేపిస్తే తనేమో అపర్ణాదేవి రాజుకేమో తినిపిస్తుంది అనమాట. అంతలోగా అక్కడ ఉన్న రాజు వాళ్ళ ఆవిడ యామిని ఏమో వెతుక్కుంటూ వచ్చేసింది అనమాట. వచ్చేసరికి చాలా ఆనందపడిపోతూ ఉన్నారనమాట ఇక్కడ ఉన్న అపర్ణాదేవి అండ్ కావ్య అయితే. రాజేమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, నాకు మా అమ్మ మిస్ అయిన ఫీలింగ్ ఇప్పుడు నాకు తగ్గింది అని చెప్పేసి అయితే. ఈ యామిని ఏమో దగ్గరికి వచ్చి బావా ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవరు ఈవిడ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న రాజేమో వాళ్ళ అమ్మని చూస్తూ ఈవిడ మా అమ్మ అని చెప్పేసి అయితే తనని పట్టుకొని చెప్తాడనమాట. ఒక్కసారిగా అక్కడ ఉన్న యామిని ఏమో షాక్ అవుతుంది, ఏంటి అమ్మ అని పిలుస్తున్నాడు అని చెప్పేసి అయితే. అక్కడ ఉన్న అపర్ణాదేవి ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. If you like this video please like, share, subscribe friends.